ఒక గొప్ప దైవజనుడు రెనాల్డ్ బొంకే, చెప్పండి ఏం పేరు అయ్యగారి పేరు? ఒకరోజు సముద్ర తీరం గుండా నడుచుకుంటా వెళ్తున్నాడు, నడుచుకుంటా వెళ్తున్నాడు. నడుచుకుంటా వెళ్ళేటప్పుడు దేవుని స్వరం ఆయనకి వినపడుతుంది. బొంకే, బొంకే. ఎస్ లార్డ్, నీకు ఉన్న పాటున ఓ 10 లక్షల డాలర్లు నీకు ఇవ్వాలనుకుంటున్నాను, కావాలా? ఉన్న పాటున 10 లక్షల డాలర్లు నీకు ఇవ్వాలనుకుంటున్నాను, కావాలా? దేవుని వైపు చూసి అంటాడు, దేవా నాకు 10 లక్షల డాలర్లు వద్దు, కానీ 10 లక్షల మంది ఆత్మలు నాకు కావాలయ్యా, 10 లక్షల మంది ఆత్మలు నాకు కావాలి. ఇది ఒక సంఘ కాపరికి ఉండాల్సిన మంట, ఒక దైవ సేవకుని గుండెల్లో ఉండాల్సిన ఆకలి ఏంటంటే, ఇల్లు కట్టుకున్నామా, వస్తువులు సంపాదించుకున్నామా, వాహనాలు సంపాదించుకున్నామా, ఏడంతస్తుల భవంతి కట్టుకున్నామా, ఇది కాదు ఒక కాపరికి ఉండాల్సిన ఆకలి. నశించిపోతున్న ఆత్మల కొరకైన ఆక్రందన. నీకు 10 లక్షల డాలర్లు ఇస్తాను అన్నాడు. దేవుడు అంటాడు, నాకు 10 లక్షల డాలర్లు వద్దయ్యా, 10 లక్షల మంది ఆత్మలు నాకు కావాలయ్యా. ప్రభు ఆయన ప్రార్థన విని 70 లక్షల మందిని ప్రభు తట్టు త్రిప్పే గొప్ప సేవకుడుగా దేవుడు ఆ దైవజనుని నిలవబెట్టాడు. చప్పట్లు కొడుతూ గట్టిగా స్తోత్రాలు చెప్దాం. నీ గుండెల్లో ఉండాల్సిన మంట కూడా, నీ హృదయంలో ఉండాల్సిన ఆకలి కూడా ఇదే. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ లోపటున్న ఆ ఆశను దేవుడు చూస్తాడు. ఆశను దేవుడు.